పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలోని బీజీబీఎస్ మహిళా కళాశాల కరస్పాండెంట్ నూలి శ్రీనివాస్ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారంటూ కళాశాలలో తాత్కాలిక కామర్స్ లెక్చరర్ గా పనిచేస్తున్న వీరవల్లి గంగాలక్ష్మి ఆరోపించారు. నర్సాపురంలో తోటి మహిళా ఉద్యోగులతో కలిసి బాధితురాలు మీడియాతో మాట్లాడుతూ వికలాంగురాలని నన్ను విడిచిపెట్టేయాలని చెప్పిన శ్రీనివాస్ కనికరించకుండా లాడ్జికి, సినిమాలకు, సెలవు రోజుల్లో కాలేజీకి రమ్మని ఒత్తిడి చేస్తున్నాడంటూ బాధితురాలు ఆరోపించారు. అతని కోరిక తీర్చలేదని కోపంతో రెండుసార్లు ఉద్యోగం నుంచి తనను తొలగించాడని, చివరికి తోటి ఉద్యోగులు, విద్యార్థులు ఆందోళన చేయటం తిరిగి విధుల్లోకి తీసుకున్నాడని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. కాలేజీలోని కొంతమంది విద్యార్థులను కూడా కరస్పాండెంట్ ఇదే తరహాలో వేధింపులకు పాల్పడుతున్నాడని విచారణ జరిపి అతనిపై తక్షణం చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.
నా పేరు వీరవల్లి గంగాలక్ష్మి అండి. లక్ష్మి అండి. నేను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సార్. నేను బీజీబీఎస్ ఉమెన్స్ కాలేజ్లో రెండు వేల పద్నాలుగు నుంచి కామర్స్ లెక్చరర్గా వర్క్ చేస్తూ దాంతోపాటు టెక్నికల్గా సిస్టమ్ వర్క్ కూడా చూస్తాను సార్. నా నేను కొన్ని సెక్సువల్ హెరాస్మెంట్కి గురయ్యి అతని నుంచి అతని బాధ తట్టుకోలేక బయటకు వచ్చాను ఈరోజు. మా సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గారు బీజీబీఎస్ ఉమెన్స్ కాలేజ్ శ్రీ నూలు శ్రీనివాస్ గారు అలియాస్ నారాయణరావు.
ఇప్పటి వరకు చాలా నేను చెప్పావంటే నేను ఊరుకోను అది ఇది అని భయపెట్టాడు. ప్రిన్సిపాల్ మీద లెటర్లు రాయమన్నా ఏ రాయమన్నా చాలా జాగ్రత్తగా అన్నట్టు సంతకాలు
అయితే ఒక త్రీ మంత్స్ గడిచిన తర్వాత కరస్పాండెంట్ గారు నాకు ఆయన ఏంటనేది నాకు తెలియదు అసలు. అప్పటి వరకు ఆయన ఏం చెప్పినా వర్క్ చేసినా చేసేదాన్ని. తర్వాత కొన్ని మరి ఆయనకి ఏ విధంగా మరి నేను కనిపించానో నాకు తెలియదు. ఆయన ఒక రోజున ఒక మేడంతో కబురు పంపించి నన్ను నాకు ఆఫీస్ ఉంది గంగని తీసుకురా ఆఫీస్కి అని పంపించారండి. ఆఫీస్కి రమ్మంటే ఏ ఆఫీస్ అని అడిగాను. నాకు అసలు అది లాడ్జ్ అన్న విషయం కూడా తెలియదండి అప్పట్లో. నాకు కాలేజీ అది అతనిది లాడ్జ్ అన్న విషయం తెలియదు. అయితే ఆ మేడం వచ్చి సార్ రమ్మంటున్నారు రమ్మంటే అయితే ప్రిన్సిపాల్ గారికి చెప్పొస్తాను అని అంటే వర్క్ ఏదో ఉందంటే అయితే ఇక ఏదన్నా వర్క్ ఉంటే కాలేజీలో చేస్తాం కానీ లాడ్జ్లో చేయడం ఏంటని అడిగాను నేను అప్పుడు వర్క్. అడిగితే ఒక మేడం ఏడ్చాను నేను వెంటనే ఈ మాట అనగానే. మా మేడం మా కామర్స్ మేడం వచ్చి అన్నారు, నువ్వు ఎప్పుడైనా సరే ఇటు నుంచి తప్ప నువ్వు అటు నుంచి దారి వెళ్తే అమ్మ నాన్న కాదు నేను కొడతానని ఆవిడ నన్ను కాచి కాపాడుకుంటా వస్తున్నారు ఆవిడ అప్పటి నుంచి కూడా. అలా వస్తూ ఉండగా నాకు సాయంత్రం ఫోన్ చేసి ఏదో నిన్ను చూద్దామని నీతో సరదాగా ఉందామని రమ్మంటే నువ్వేంటి పెద్ద పోజ్ ఇచ్చావు అది ఇదని అన్నారు. అలాగే నన్ను హెరాస్మెంట్ చేసుకుంటూ వచ్చి రెండు వేల పదిహేనులోని ఒక మేడంతో ఫోన్ చేయించి నువ్వు కాలేజీకి ఇంక రావక్కర్లేదని చెప్పించారండి. నేను కాలేజీలో ఏం తప్పు చేశాను, అంతా రికార్డ్ అంతా చూస్తున్నాను, ప్రతి వర్క్ చేస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ప్రతి విషయంలో, వర్క్లో అంత సిన్సియర్గా ఉంటే నేను ఎందుకు మానాలని తిరగబడ్డాను. తిరగబడ్డ తర్వాత మళ్ళీ కొంతమంది మేనేజ్మెంట్ వాళ్ళు అందరూ పిల్లలు సహా సపోర్ట్తో మళ్ళీ వెంటనే రెండు నెలలకి మళ్ళీ నేను కాలేజీలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత అలాగే కొనసాగుతూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైంలోని అతను ఒక రోజు నాకు ఫోన్ చేసి అన్నారు, మేడం గంగా నీతో పని ఉందని చెప్పి మాట్లాడతానని చెప్పి అతను చాంబర్స్లో పిలిచి మాట్లాడతాను, నువ్వు నాతో భీమవరం రా సినిమాకి వెళ్దాము, ఎక్కడికి వెళ్దామని అడిగాను. సార్ నా వేరేగా ఏమనుకుంటున్నారు నాకు తెలియదు సార్, నేను రానని చెప్పేసాను. చెప్పిన తర్వాత అతను అక్కడి నుంచి నన్ను టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. కరెక్ట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది. జరిగితే నాకు ఇవ్వాల్సిన సర్వీస్ని కూడా సరిగ్గా ఇవ్వలేదు ఆ టైంలోని. ఎంతమంది నా కో ఫ్యాకల్టీ వచ్చి బ్రతిమాలినా ఎవరు బ్రతిమాలినా అలాగ అసలు ఎవరు చేయలేదు. నేను ఇంట్లో నుంచి అసలు బయటకు కూడా వెళ్ళని వ్యక్తిని, కాలేజీ ఇల్లు తప్ప నాకు వేరేది కూడా తెలీదు. అలాంటి టైంలో నన్ను ఎలా అరెస్ట్మెంట్ చేస్తాను ఇంట్లో చెప్పుకోలేక, ఇంట్లో చెప్తే మానేయమంటారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది, ఏదో గవర్నమెంట్ చేస్తుంది, ఇంత చదువుకున్నాను, ఏ నాకు ఏం తక్కువ, నేను ఎందుకు మానేయాలి, ఈ ప్రాబ్లమ్స్ ఇక్కడ కాకపోతే ఇంకో చోట ఉంటాయని నేను అలాగే ధైర్యంతో వచ్చేదానండి. అయితే ఇతను నన్ను చాలా విధాలుగా ఆడుకోవడానికి చూశాడు. అలాగే భరిస్తూ వచ్చాను సార్. భరిస్తూ వస్తే ఇలాగ అకాడమిక్ ఇయర్ వచ్చేటప్పటికి అతనికి నో చెప్పడం, నేను ప్రతిసారి నన్ను ఎవరో ఒకరు వెనకాల వచ్చి మేము ఉన్నామంటాం. ఒకసారి మా మేడం కూడా నన్ను తర్వాత నేను ప్రాబ్లం ఇంకా మా ఫ్యాకల్టీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు నన్ను ఎలా అరెస్ట్ చేస్తున్నాడని. అప్పుడు నన్ను తీసేసినప్పుడు వెళ్ళి బ్రతిమాలి ఏడుస్తుంటే నాతో ఉన్న కో ఫ్యాకల్టీ ఒక ఆమె ఉంది, కామర్స్ లెక్చరర్, ఆమె కూడా వచ్చి ఆమె నేను వెళ్ళి సార్ అదేంటండి మాకు సర్వీస్ పాడు చేయకండి, మమ్మల్ని తీయొద్దని మేము ఇద్దరం బ్రతిమాలుకుంటుంటేని ఆ అమ్మాయిని ఏమనలేదు కానీ ఏ నేను రమ్మన్న కాడికి నాకు పర్సనల్గా నువ్వు కోఆపరేట్ చేయవు కానీ నీకు మాత్రం నేను సర్వీస్ ఇచ్చి నేను కాలేజీలో పెట్టుకోవాలని అడిగాడు అతను. అడిగితే అప్పుడు అలాగే చాలా అరెస్ట్ చేశాడు. అలాగే మొత్తం మా ఫ్యాకల్టీ సహాయంతో మళ్ళీ నేను రావడం జరిగింది. వీళ్ళందరూ పోరాడి తీసుకొచ్చారు. తర్వాత ఒకరోజు చాంబర్స్లో పిలిచి ఎలా ఉన్నా అలా ఉన్నా నన్ను వర్ణిస్తూ కొంచెం ఏది ఏది పెట్టుకున్నా ప్రతిదీ బొట్టు దగ్గర నుంచి ప్రతిదీ అడుగుతూ ఉండేవాడు. చాలా విసుగొచ్చింది. రోజు ఏడుస్తూ వస్తే మేడం ఎందుకు మేడం ఏడుస్తున్నారంటేని, మేడం ఎలా అంటేని, మేడం మేము అందరం ఉన్నాం కదా మీరు ఎందుకు ఏడాలి, ఏడవకండి నీ మేడం ఓదార్చారు చాలాసేపు అని. అతను ఎప్పుడు ఏ వర్క్ చేసినా సరే సండే రమ్మనేవాడు, రాకపోతే గొడవలు. అక్కడ హాలిడేస్లో రమ్మంటాడు, నేను రాను, ఇదే గొడవలు. కాదంటే అన్ని విషయాలు నేను బయటికి చెప్పుకోలేను కదండి కొన్ని కొన్ని విషయాలు. ఆ అమ్మాయిని నన్ను బండి మీద తీసుకెళ్ళి బండి మీద రావడం, తనే తను నన్ను దగ్గర ఉండి చూసుకుంటుంది. చూసుకుంటే తను ఏమన్నారంటే నువ్వు తీసుకెళ్ళి తీసుకొస్తా కుదరదు ఝాన్సీ, బా గంగా మేడంని నువ్వెందుకు తీసుకొస్తున్నావు తీసుకురావద్దని అన్నారు. అదేం సార్ అది నా ఇష్టం నేను తీసుకొస్తానని అంటేని తను అన్నారండి, అలా అయితే తీసుకెళ్ళు మీ ఇద్దరిని నేను గుద్దించేస్తాను కారు ఎట్టి మీ ఇద్దరిని అని అడిగారు. పడకపోతే రీసెంట్గాని ఏదో పిలిచి ఏదైనా నువ్వు నేను చూస్తే టెంప్ట్ అయిపోతున్నాను, నువ్వు అసలు చాలా ఇదిగా ఉన్నావు, ఏవే వచ్చేయచ్చు కదా ఒకసారి అని చాలా దారుణంగా మాట్లాడాడండి.
ఏం మాట్లాడాలి సార్ అసలు నేను?
నేను అమర్ గారు అమర్ గారికి చూపించే మ్యాటర్ ఇదంతా చేస్తే టైప్ చేశానమ్మా.
పెడుతున్నారు మీకు తెలుస్తుందా సార్?
స్టూడెంట్స్ కూడా ఉండేవారు పిల్లలు, చాలా మంది పిల్లలు స్టూడెంట్స్ కూడా పిల్లల దగ్గర కూడా ఇలాగ అలాగని మాట్లాడితే ఆ పిల్లల్ని కూడా వేధించేవాడు. నా పిల్లలు కూడా నా దగ్గరికి వచ్చి చెప్పడం చాలా మంది జరిగింది. కొనిస్తాడు, కూర్చోబెట్టి మాట్లాడతాడు అక్కడ, అప్పుడు వర్ణిస్తాడు. అలా చేసేవాడు ప్రూఫ్స్ అవన్నీ తీసుకొస్తే ఊరుకోదు కదా సార్. ఫోన్ అక్కడ పెట్టేసుకుని రావాలండి ఒక కరస్పాండెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు.
తీస్తున్నాం. ఎలా వచ్చేయండి.
మీలాంటి వాటి ముందు ఎలా చెప్పుకున్నాను సార్? ఎంత సిగ్గు విడిస్తే ఇలా బయటకు వచ్చాను నేను ఈ రోజున.